Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఎటువంటి రాత పరీక్ష లేకుండా నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. వీటికి సంబంధించి జీతం చూసుకున్నట్లయితే 25,000 రూపాయల జీతం ప్లస్ ఫుడ్ ఉంటుంది. So assistant, office assistant, helper జాబ్స్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. సో దీనికి కేవలం మనం ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకుంటే సరిపోతుంది. ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకున్న తర్వాత షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. వాటికి సంబంధించి మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. శాలరీస్ కనుక చూసుకుంటే మనకు ఆపరేటింగ్ అసిస్టెంట్కి 25,000 రూపాయలు, ల్యాబ్ అసిస్టెంట్కి 25,000, ఆఫీస్ హెల్పర్కి 20,000 అనేది ఉంది. సో దీనికి సంబంధించి మనము ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ మనకు NIT National Institute of Technology Warangal నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. దీనికి సంబంధించిన ప్రాజెక్ట్ లోపల E&ICT academy NIT వరంగల్లో Ministry of Electronics and Information Technology, Government of India sponsor చేస్తున్న ప్రాజెక్ట్ లోపల operating assistant, lab assistant, office హెల్పర్కి సంబంధించి ఇచ్చారు. దీని ముందుగా 1 ఇయర్కి తీసుకుంటారు ప్యూర్లీ అండ్ కాంట్రాక్ట్. తర్వాత 4 ఇయర్స్ వరకు ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. నెంబర్ ఆఫ్ పొజిషన్స్ వచ్చేసి మనకు ఆపరేటింగ్ అసిస్టెంట్ 2 వేకెన్సీలు, ల్యాబ్ అసిస్టెంట్ 1, ఆఫీస్ హెల్పర్ 1 వేకెన్సీ ఉంది. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే bachelor degree in commerce or computer applications or engineering or science or technology, business administration with at least 4 years experience of working in reputed organization in relevant field, experience of working in IT tools, software system for office works. So ఇంకెవరికైనా ఎక్కువ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా ల్యాబ్ అసిస్టెంట్కి సంబంధించి BSc లేదా 3 years diploma in engineering or technology in any discipline. So preference will be given to the candidates having computer proficiency with commonly used packages like MS Word, Excel, PowerPoint. So ఇలాంటి వాటికి సంబంధించి ఉంటుంది. ఆఫీస్ ఆఫ్ హెల్పర్ అయితే SSC passed recognised board నుంచి సరిపోతుంది. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు candidates computer proficiency with commonly used packages like MS Word, Excel, PowerPoint అనేది ఉండాలి. HRA కూడా దీనికి ఉంటుంది. HRA వచ్చేసి యాజ్ పర్ ఇన్స్టిట్యూట్ రూల్స్.
సెలెక్టెడ్ క్యాండిడేట్స్కి on campus hostel, mess facility కూడా ఉంటుంది. job నేచర్ వచ్చేసి proficiency with commonly used packages like MS Word, Excel, PowerPoint or equivalent. So ఏ విధంగా అప్లై చేయాలి అంటే మనము ఈమెయిల్ ద్వారా మనకు సంబంధించిన అప్లికేషన్ ఫాము, డాక్యుమెంట్స్ అన్నీ కూడా పెట్టేసి patri@nitw.ac.in అనే వెబ్సైట్కి, ఈమెయిల్ ఐడికి పంపించాల్సి ఉంటుంది. సబ్మిషన్ డేట్స్ వచ్చేసి మనకు సాఫ్ట్ కాపీ ఆన్లైన్లోనే అప్లికేషన్ ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 2/10/2024. ఇంకొక వారం రోజులు చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన patri@nitw.ac.in అనే Website. సో దీనికి సంబంధించిన కాంటాక్ట్ పర్సన్ వచ్చేసి Sriharirao, professor, department of ECE, NIT Warangal, 506004, Telangana state, India. So దీనికి ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరీ. మనము అప్లికేషన్ చేసుకునేటప్పుడు brief resume or curriculum vitae or biodata with application form. So list of eligible క్యాండిడేట్స్కి చేసిన తర్వాత ఈమెయిల్ ద్వారా, ఫోన్ ద్వారా ఇన్ఫామ్ చేస్తారు. సో షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ తీసుకుంటారు. ఇంటర్వ్యూ ఆన్లైన్లో కండక్ట్ చేసుకుంటే వాటికి సంబంధించి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అప్లికేషన్ ఫామ్లో చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ ఫామ్ ఫర్ the A position అయితే ఆ position, JRF, JRF, SRF, RA, PA, TA పొజిషన్స్కి సంబంధించి. So advertisement number, date, so name of the candidate, father's name, date of birth, so male or female, marital status, category. So SSC నుంచి SSC, intermediate, BSc, BE, BTech, MSc, MTech, PhD ఏ ఉంటాయి అవి qualifications. GATE, NET, ICMR, DBT, SRF score ఉంటే దానికి సంబంధించి కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. రీసెర్చ్, ఇండస్ట్రియల్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ వాటికి సంబంధించి కూడా పెట్టొచ్చు. సో పబ్లికేషన్స్, కాన్ఫరెన్సెస్ ఉంటాయి. ఇంకెటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పెట్టేసి మనకు ఈమెయిల్కి పంపించాల్సి ఉంటుంది. ఈమెయిల్ అడ్రస్ వచ్చేసి మళ్ళీ ఒకసారి patri@nitw.ac.in అనే వెబ్సైట్కి పంపించాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.